Hi friends, welcome back to H M home foods. మన ఛానల్లో ఈరోజు మెంతికూర పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. మెంతికూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మెంతికూర, పావు కప్పు పల్లీలు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పోపు సామాలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పండు మిరపకాయలు, నాలుగు టమాటాలు, పోపులో వేసుకోవడానికి నాలుగు రొబ్బలు కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుందాం. కళాయి హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలు వేసుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగాయి కదా, ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం, ఒక స్పూన్ ధనియాలు వేసుకుందాం. మిరపకాయలు ఇప్పుడు మనం తీసుకున్న పండు మిరపకాయలను ముక్కలుగా చిరిమి ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా, ఇవి బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కడిగి కట్ చేసి పెట్టుకున్న మెంతాకు వేసుకుందాం. మెంతాకుని కూడా బాగా వేసి వేయించుకోవాలి. మెంతికూర బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న టమాటాని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. దీన్ని బాగా మగ్గనివ్వాలి. నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దా బాగా దగ్గరపై మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. బాగా మగ్గించుకొని చల్లారబెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి, వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం కదా మెత్తగా. దీంట్లోకి పోపు యాడ్ చేసుకుందాం. కళాయి హీట్ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. కళాయి హీట్ అయింది కదా, ఇందులో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. వీటిని బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. రెండు ఎండుమిర్చిని చిని వేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు బాగా వేగింది కదా, దీన్ని పచ్చడిలో యాడ్ చేసుకుందాం. పోతుంది. టేస్టీ టేస్టీ మెంతికూర పచ్చడి రెడీ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే హెచ్ఎం హోమ్ ఫుడ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.